CMR Jewelry Dasara Diwali Dhamaka offer. Flat 6% VA on gold jewelry. Offers only in Kakinada, Rajahmundry, Eluru.
So ఇన్ని చేసిన తర్వాత బాండ్ అనేది డే బై డే పెరుగుతూ వచ్చింది సుమన్తో మీరు.
ఇలా చేస్తున్నప్పుడు బికెమ్ వెరీ క్లోజ్. ఈ కరాటే వల్ల బికెమ్ వెరీ క్లోజ్. అప్పుడు ఒక రోజున నేను మా అన్నయ్య కారు వెళ్తుంటే ఒకడు ర్యాష్ కారు తగులుకుంటూ వచ్చి నా ముందు చాపాడు. ఎవడో దొంగ ఒకడు చూసి తిరబ వెళ్తుంటే లోపల నుంచి సుమన్ దిగాడు. హో నువ్వేంట్రా ఏంటి ఎలా వెళ్తున్నావు కారు అంటే, రే అర్జెంటుగా నీతో ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఏంటన్నా, రేపటి నుంచి నువ్వు నాకు ఫోన్ చేయొద్దు, నువ్వు నాతో మాట్లాడొద్దు అన్నాడు. అంటే నీకేమన్నా మెంటల్లా కారు ఎలా తోలుతున్నా ఈ డైలాగ్ చెప్తున్నారు కారు.
ఏమైంది అసలు?
పోలీసు వాళ్ళు నా వెనక ఉన్నారు, నా ఫ్రెండ్స్ అందరినీ క్వశ్చన్ చేస్తున్నారు, నువ్వు కూడా నా ఫ్రెండ్ అని తెలిస్తే నిన్ను క్వశ్చన్ చేసి నిన్ను కూడా వెనక తోసిన ప్రతివచ్చు. రేపు I don't know whether I'll be at home or I'll be in jail, don't contact me, I tell you later అని చెప్పి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ డే అంత పేపర్స్తో సుమన్ is in jail అని వచ్చింది. మరి అదే ఇంకోటైతే నాకు తోడుగా భానుచంద్ర ఉంటాడు అని అంటాడుగా అనుకుంటాడుగా, బాడీ ఏంటి as a true friend it's no. ఎవడో చేసిన నా ఫ్రెండ్ చేసిన పొరపాటు నేను అనిపిస్తాను, నా వల్ల మా ఫ్రెండ్ అనిపించకూడదని. That is Suman. అలాగా Suman is a very nice guy, soft spoken, very nice chap. And their mom was an angel. She's to అన్నిటికీ నన్ను ఎగ్జాంపుల్ తీసేది, భానుచంద్ర చూడు వాళ్ళ అన్నయ్య చూడు, నువ్వు అలా ఉండరని సుమన్కి చెప్పేది. అంటే మా తల్లి వచ్చి ఆ సుమన్ చూడు చక్క ఎంత చక్కగా సాఫ్ట్గా ఉంటాడు, మీ ఏంటి ఇద్దరేంటి అని మా అమ్మమ్మలే అనేది. అంటే ఏ తల్లికి తన కొడుకులు అలుసుగా తీసుకుంటారు, బయట వాళ్ళ కొడుకులు బాగుంటారు.
చాలా గొప్పగా కనిపిస్తారు. భానుచంద్ర గారు, మీరు ఎంత కేర్ అండ్ కన్సర్న్తో సుమన్ గారికి చెప్పారో వద్దు నాకు కాల్స్ చేయకని, అంతే కేర్ అండ్ కన్సర్న్ మీరు కూడా టువర్డ్స్ సుమన్ చూపించారు కదా.
అవును
చాలా జాగ్రత్తగా చూసుకున్నారు ఆ ఫ్రెండ్షిప్ని కావచ్చు, ఆయన్ని కావచ్చు, ఆయన కోసం సినిమాల్ని కూడా వదులుకొని కొంచెం దూరం పెట్టుకునే. సో ఇది మోర్ దెన్ ఏ ఫ్రెండ్షిప్, ఒక బాండ్ లాగా ఉండిపోయింది కదా, లైక్ జస్ట్ లైక్ ఒక సిబ్లింగ్స్ ఎలా ఉంటారో అలా.
అవును అవును అవును.
అంత అటాచ్మెంట్ ఏంటి తనతో?
బహుశా wavelength, the way we think, the way we think and మరో I don't know, అది ఒక్కొక్కసారి కెమిస్ట్రీ అలా కలుస్తుందండి. That's what I felt.
మీకంటే చిన్నవాడే
నాకంటే 5 years young.
అయినప్పటికి కూడా ఎలా పిలుచుకుంటారు, ఏం మాట్లాడుకుంటారు అసలు?
ఏరా ఏరా అని మాట్లాడుకుంటాం.
అంతే.
సో మేము షూటింగ్ వెళ్ళినప్పుడు అది కొంచెం గ్రూప్ ఆఫ్ గర్ల్స్ అన్నాను అనుకో, నీకేమన్నా నచ్చిందిరా, నాకు పచ్చ జాకెట్, నీకు ఆ ఎరుపు జాకెట్ బాగుందిరా బా, అలా కమెంట్స్ వాళ్ళ దగ్గర బాగున్నారు అని సంతకం పెట్టి వెళ్ళిపోక బా ఇలా ఉందిరా అది మాలో మేము జోకులు వేసుకున్నాను.
ఆటోగ్రాఫ్లు ఇచ్చి.
అలాగా.
నాటీ క్యారెక్టర్స్ అన్నీ ఉన్నాయి.
Naughty character.
But at the same time ఒకరంటే ఒకరికి గౌరవం ఉంది, ఒకరంటే ఒకరికి ప్రేమ అభిమానం ఉంది.
Yes.
Still going on.
A
ఎన్నిసార్లకు ఒకసారి మాట్లాడుకుంటారు? ఎన్ని రోజులకు ఒకసారి?
తెలియదు, ఎప్పుడైనా ఫీల్ లైక్ టాకింగ్ అంటే రేపు సడన్గా నువ్వు గుర్తుకొచ్చారు అని నాకు ఫోన్ చేస్తాడు, అలాగనమాట. అంటే మేము ఎవ్రీడే కలవక్కర్లేదు, ఒక 10 years తర్వాత కలిసినా కూడా నేను కలిసినట్టే ఉంటుంది మా ఫ్రెండ్షిప్.
ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, ఒక ఫ్రెండ్ ఒక పని చేయడం వల్ల ఆయన జైలుకు వెళ్ళాల్సి వచ్చింది, అయినప్పటికీ ఫ్రెండ్ అయిన నాకు జాగ్రత్తగా ఉండమని చెప్పాడు అనేది. సో ఏమనిపిస్తుంది ఈ ఫ్రెండ్షిప్లో అయ్యేటువంటి ఇలాంటి మోసంలో, వంచనలో, లేకుంటే వాళ్ళు అనుకున్న విధంగా లేకపోవడం, వెనకాల మన వెనకాల ఇంకొకటి ఏదో చేయడం, మనకే హానికి కలిగించేట్టుగా చూడడం అనేది?
అది హ్యూమన్ నేచర్ అండి అది. That's humans nature. Why certain people behave in certain way అనేది I don't know, probably it could be from the genes or it could be from the ancestors or could be in the way he's brought up by his parents. తల్లిదండ్రులు పైకి తీసుకొచ్చే విధానం కానీ చాలా ఉండొచ్చు రీజన్స్, ఏమో చెప్పలేం. కానీ సుమన్ మదర్ మటుకు she an angel. నేను చక్కగా ముద్దుగా బ్రహ్మాండంగా పెంచింది. అలాగే my mother, she's goddess for me. And my brother of course. మా ఫాదర్ గారు, రామారావు గారు చెప్పినట్టు అవతల బాగా డబ్బా చెప్తే ఇంకేం రాదు ఆయనకి. సంగీతం మాస్టర్ ఇన్ మ్యూజిక్ is.
అవును,
ఆయన హార్మోనియం మీరు వేలు పడితే వేలు, అన్నయ్య బాలసుబ్రహ్మణ్యం చెప్పాడు, మీ నాన్నగారు ఇది వాయిస్తుంటే మ్యాజిక్ ఉంది, అది కనపడదు.
వేళలో ఏదో మ్యాజిక్ ఉందయ్యా.
ఆయన సంగతుల్లో మేము 50% అంటే చాలా మాకు ఎక్స్ట్రాడినరీ నేమ్ వచ్చేది.
ఓ.
ఆయన మీ ఫాదర్ పాడినట్టు నేను పాడలేను అన్నాడు. ఊరికే నాన్న మీరు బెస్ట్ థింగ్ అంటే, your dad is very great. ఆయనలో ఉండే talent you cannot understand because we're well read musicians, we know it's great man, greatest man. So అలాగా.
సో నాన్నగారు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఉన్నారు, ఆ తర్వాత మీరు వచ్చారు, మీ తర్వాత మీ అబ్బాయి కూడా వచ్చాడు కదా, ఇద్దరు అబ్బాయిల్లో ఒకరు.
అవును, పెద్ద అబ్బాయి. ఇప్పుడు వాడి మీద ఒక సబ్జెక్టు రెడీ చేస్తున్నాం, చూడాలి. చూడండి, talent is different, fate that's different. Unless you have this, your talent will not be elevated. You could be highly talented, but if fate is like this, talent will remain there. Fate is like this, talent will go up.
Yeah.
So lot of things are there. ఇప్పుడు రోడ్లో పోయే ఒక కుక్కని తీసుకొచ్చి హీరోగా చేస్తే, రోడ్డు కుక్క, రామారావు గారు స్వయంగా పెంచిన కుక్క హీరో అనుకుంటే, రామారావు గారు కుక్క అది చూడాలని అన్నారు సార్. అర్థమైందా మీకు? That is difference.
Yeah, got it, got it. So ఇప్పుడు మనం సినిమాల గురించి మాట్లాడుకున్నప్పుడు మీతో పనిచేసినటువంటి హీరోయిన్స్ కావచ్చు, 1980sలో ఉన్నటువంటి అప్పుడు హీరోలు, హీరోయిన్లు, రీయూనియన్లు, ఇవన్నీ ప్లాన్ మీదే అంట కదా?
నాది కదా.
కాదా? execution
This plan exclusively goes to Suhasini and లిజీ, మన ప్రియదర్శన్ మిస్సెస్ వైఫ్, వాళ్ళిద్దరూ ఒకసారి సుహాసిని లిజీని చూడడానికి వెళ్ళినప్పుడు అదే రోజున మైకేల్ జాక్సన్ చనిపోయాడు.
వైఫ్.
అతను ఫ్యూనరల్ తీసుకెళ్తున్నారు,
అవును.
అది టీవీలో చూపిస్తున్నారు. వెనకాల ఆర్టిస్టులు ఇది బ్రూక్ షీల్డ్స్ వాళ్ళందరూ అంటే అప్పుడు లిజీ చూడ, మైకేల్ జాక్సన్ బ్రతుకున్నప్పుడు ఒక్కళ్ళు రాలేదు, చచ్చిపోయాక అందరూ వచ్చారంటే మనం కూడా అంతే కదండి. Hey, why don't we have reunion again and call all the male actors and females who all work in 80s అని వాళ్ళకి ఆ బ్రెయిన్ చైల్డ్ వచ్చి ఫస్ట్ నాకు ఫోన్ చేశారు.
చలో we will execute it అన్నారు.
ఫ్యాంటాస్టిక్ అన్నాను. అక్కడి నుంచి అందరూ ఒక్కొక్కరికి ఫోన్ చేసి ఫోన్ చేసి మీ ఆల్ united.
But only మీరు మాత్రమే వెళ్తారంట, ఫ్యామిలీ కానీ పిల్లల్ని కానీ వీళ్ళు ఎవ్వరూ లేకుండా.
Nobody is allowed.
ఎందుకు?
80s heroes and heroines వాళ్ళదే కదా. If hero married a heroine, then they both allowed 80s. అంతేగాని no wives, no husbands, no, nobody.
పిల్లలు కూడా.
It's personally for our get together.
ఏం చేస్తారు?
We'll talk about old times, that thing, అది it's a top secret.
Old time gossips, old time affairs, rumours అన్నీ.
Everything, everything
You will go back to ఒక 40sకి వెనక్కి వెళ్ళిపోయి అప్పుడు అన్నీ మాట్లాడుకొని.
అంతే. We all had a lovely platonic relationship అండి, beautiful relationship. Nothing in the bad sense, but it was beautiful. One side love for one, one side love for the other. It was lot of things all mixed together. It was such a nice feeling. It have to be experienced, cannot be explained.
ఆ హీరోయిన్లలో ఆ కాలం దాంట్లో మీరు ఎవరిని లవ్ చేశారా? ఆ టీంలో, వచ్చే టీంలో, ఆ రీయూనియన్లో ఉండే టీంలో?
మాకు అప్పుడు ఆ లవ్ అనేది ఇదే రాలేదండి. We were attracted towards each other, but feelings of love యో ఏమో అప్పుడు, ఎందుకంటే భార్య వైఫ్ అనే ఆ థాట్ రాలా.
oh.
They were all too young to think of such things, but we were all always attracted towards each other and we always used to be friendly. And I don't know about other heroes, I used to be friendly with all the heroines, with everybody. Nobody had a bad feeling about me, or nor did I have any bad feeling towards anybody.
oh yeah.
That's why we are able to convey even today. So ఈ kind of thought at side రాలా. So we are all very friendly and వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా చెప్పారు. మనం ఇప్పుడు అడిగి ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, అదే మా ఫాదర్ ఎలా అన్నారు, ఏం చేయాలి. Then I say you treat your dad like a friend, yeah, but you అని అలా అడ్వైస్ ఇచ్చుకోవడం అన్నీ బాగుంటాయి. లేకపోతే నేను ఇంకెవరైనా పక్కింటి అమ్మాయి నన్నే చూస్తుంది, నేను ఏం చేయమంటావు, ఇలాంటి అడ్వైజ్లో కూడా అడగడం.
సో మీరు ఎవరిని లవ్ చేయలేదు, ఫ్రెండ్లీగానే ఉండాలి. మిమ్మల్ని ఎవరైనా లవ్ చేసిన వాళ్ళు ఉన్నారా అక్కడ?
No, that is, but everybody used to be friendly with me. Nobody had that kind of bad intention towards me.
అంతే. Okay okay.
Nobody had. That's why we are able to remain good friends even today. అలాంటి ఏదైనా వస్తే బా అది సమ్ ఫీలింగ్ ఉండేది. బట్ అలాంటి లేదు కాబట్టి you feel open, free with everybody.
Yeah.
Radhik కానీ, సుహాసిని కానీ, ఇది భానుప్రియ కానీ, అందరూ, పూర్ణిమ జయరామ్ కానీ, lovely. That 80s heroes and heroines. అది ట్రై చేసి 90 హీరోయిన్స్ కూడా ట్రై చేశారు, వాళ్ళ వల్ల కాల.
భానుప్రియ?
భానుప్రియ పాపం ఆ తర్వాత she stopped coming to the because she had some family disputes and she went off it oblivion. సడన్గా దీనిలో బాగా అయిపోయింది, డిసప్పేర్ అయిపోయింది. But she was very nice girl.
Saritha గారు? సరిత గారితో టచ్లో ఉన్నారా?
ఎప్పుడు ఇండియాకి వచ్చినా కూడా మేము అందరం we have 80s phone number. ఆ ఫోన్లో డైలీ మాట్లాడుకుంటూ ఉంటాం. ఆ ఫోన్ పొద్దున్న లేకుండా ఫస్ట్ చూసేది అదే.
వాట్సాప్ గ్రూప్ ఉంది.
వాట్సాప్ గ్రూప్ ఉంది.
ఓకే.
ఆ గ్రూప్ అంతా చూసి వాళ్ళందరికీ మెసేజెస్ ఇచ్చాక తర్వాత మిగతా పనులు చేసుకుంటాం.
ఓ, daily?
Everyday.
Okay.
Next Archana somehow she didn't get into this thing.
Archana గారు? లేదు అసలు ఎప్పుడు కూడా.
లేదు, లేదు, లేదు. రేవతి ఉంది, మిగతా వాళ్ళందరూ ఉన్నారు. Archana somehow she missed out.
ఎందుకలా?
I don't know. So అలాగే శరత్ బాబు మిస్డ్ అవుట్. అలా కొంతమంది. Sarath Babu is one of, I still feel so so sad and so I still feel he's alive. I can still imagine his laugh. <laughs> అదను base నవ్వడం అది. What a lovely person he was.